ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించి ఏం జరుగుతుంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. ప్రధానంగా బదిలీలు అయితే చాలా సాఫీగా సాగిపోతున్నాయి, ఎలాంటి ఇబ్బందులు లేవు అని చెప్పి ఈనాడు ఆంధ్రజ్యోతి రాస్తుంది. కానీ సాక్షి చూస్తే పూర్తిగా డిఫరెంట్ వెర్షన్ ఉంటుంది. బలవంతపు బదిలీలు చేస్తున్నారు, పిఎస్హెచ్ఎం పోస్టుల భర్తీకి ఎస్ఏలపై తీవ్ర ఒత్తిడి తెస్తున్నారు అనేది. పాఠశాల విద్యాశాఖలో ప్రధానంగా బదిలీలపై ఇటీవల కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన ఉపాధ్యాయ బదిలీ చట్టాన్ని ఆ ప్రభుత్వం అబాస్పాలు చేస్తుందంటుంది. గత నెలలో ప్రారంభమైన బదిలీలు అడుగడుగునా వివాదాస్పదంగా మారుతున్నాయి. చట్టంలో ఉన్న అంశాలను పక్కన పెట్టి అవసరం లేకుండా టీచర్లతో బలవంతంగా అన్ని వెబ్ ఆప్షన్లో పెట్టుకోవాల్సిందేనంటూ అధికారులు వేధిస్తున్నారు అని ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతేడాది సెప్టెంబర్ నుంచి వారం వారం ఉపాధ్యాయ సంఘాలతో అధికారులు సమావేశాలు నిర్వహించి వారి నుంచి అభ్యంతరాలను స్వీకరించిన చట్టంలో వాటికి చోటు కల్పించలేదు. బదిలీలకు ఉత్తర్వులు రాగానే అందులోని అంశాలపై సంఘాల ప్రతినిధులు ఆందోళన చేయడంతో కొన్ని ప్రతిపాదనలకు అంగీకరించినట్లు చెప్పి ఉపాధ్యాయులు ఆగ్రహాన్ని చల్లబర్చి తర్వాత ఉపాధ్యాయ సంఘాల ప్రతిపాదనలు పట్టించుకోలేదు. పాఠశాలల పునర్వ్యవస్థీకరణ పేరుతో ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన వ్యవస్థలోకి తమకు అర్హత లేకున్నా బలవంతంగా బదిలీ చేస్తున్నారు అని చెప్పి ఉపాధ్యాయులు వాపోతున్నారట. స్టేషన్ పాయింట్ల అంశంలోనూ అన్యాయం జరుగుతుందని, వీటిపై కోర్టులకు వెళ్తే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం హెచ్చరిస్తోందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాగా రకరకాల సమస్యలు అయితే ఉన్నాయి. ఒత్తిడి చేసి మరీ వెబ్ ఆప్షన్లు కూడా పెడుతున్నారట. స్కూల్ అసిస్టెంట్లకు పదోన్నతుల ద్వారా గ్రేడ్ 2 హెడ్ మాస్టర్లుగా బదిలీ చేసేందుకు గత నెల 29న వెబ్ ఆప్షన్స్కు అధికారులు షెడ్యూల్ ఇచ్చారు. ఉదయం ప్రారంభం కావాల్సిన ప్రక్రియ పద్ధతి అర్ధరాత్రి దాటినా సరే కొలిక్కి రాకపోవడంతో ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఒక పోస్టును భర్తీ చేసే ముందు సీనియారిటీ అలాగే అర్హతలు పరిశీలించాలి, అనంతరం అభ్యంతరాలను పరిష్కరించి ప్రక్రియ పూర్తి చేయాలి. కానీ స్కూల్ అసిస్టెంట్లకు ఎలాంటి దిశానిర్దేశం లేకుండా మే 31 ఒక్కరోజు గడువిచ్చి ఆప్షన్లు పెట్టాల్సిందిగా ఒత్తిడి చేశారు. దీనిపై తీవ్ర ఆందోళన, అభ్యంతరాలు రావడంతో మరో రోజు పొడిగించారు. ఫిర్యాదులు పరిష్కరించకుండా ఫైనల్ సీనియారిటీ జాబితా ప్రకటించకుండా వెబ్ ఆప్షన్ ఇవ్వాలని ఒత్తిడి చేయడంపై ఉపాధ్యాయులు కూడా మండిపడుతున్నారు. ఇలాగ రకరకాల సమస్యలు, అంటే ఒక రకంగా బలవంతంగా బదిలీ చేసేస్తున్నారు అనేది వీళ్ళు చేస్తున్న ప్రధాన ఆరోపణ.